హాయ్ ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పట్టాలో మీకు నేను చూపిస్తున్నాను. కాయ కత్తిపీటతో కొయ్యకూడదు, ఇది కింద వేసి అలా బద్దలు కొట్టాలి. ఇలా పగిలేక అప్పుడు కత్తిపీటతో కోసుకోవాలి. ఇదిగోండి, ముక్కలు ఇలా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ముక్కలన్నీ కోసుకున్నాక ఉప్పు వేసేసి గట్టి మూట కట్టేసి దానిపైన రాయి పెట్టాలి. నేను ముక్కలు కోస్తున్నాను. ఇవి రెండు కాయలు, ఇవి రెండు కాయలు 3 పావు కేజీలు మినపప్పు పడితే నైట్ నానబెట్టేసుకోవాలి. పొద్దున్నే గట్టిగా రుబ్బుకుని పచ్చిమిర్చి ముద్ద, అల్లం ముద్ద, పెద్ద సగ్గు బియ్యం కలుపుకోవాలి. రేపు పొద్దున్న, ఇప్పుడు నైట్ కోసేస్తున్నాను, రేపు పట్టే ముందు మళ్ళీ చెప్తాను. ఇది కేజీ ఉప్పు, దీంట్లో ఒక పావు కేజీ వేస్తున్నాను. వేసి మొత్తం కలిపేసేసి, ఇదంతా కలిపేసేసి గట్టిగా మూట కట్టేయాలి. అలా తరగాలి ముక్కలు, చిన్న చిన్న ముక్కల కింద, గింజలు పాడేయకూడదు. అలా మూట కట్టి అలా బలువు పెట్టాలి. అలాగే సఫర్ ఎత్తి కూడా వేసి మళ్ళీ గట్టిగా మూట కట్టి మళ్ళీ బలువు పెట్టాలి. తెల్లారేటప్పటికి వాటర్ అంతా వచ్చేది బయటికి. నేను వాటర్ టిన్ పెట్టాను. 2 బూడిద గుమ్మడికాయలకి పావు కేజీ పచ్చిమిరపకాయలు, 100 గ్రాముల అల్లం మనం మెత్తగా పేస్ట్ పెట్టేసుకోవాలి కళ్ళుప్పు వేసుకుని. ఇలాగా అల్లం పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టుకుని ఆ బూడిద గుమ్మడికాయ ముక్కల్లో మిరపిండి అన్నీ కలపాలి. చూసారు ఎంత మూటకి ఎంత మూట అయిందో. నీళ్ళ వాటర్ అంతా మనం ఉప్పు కలిపాం కదా ముక్కల్లో, ఆ వాటర్ అంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మూట ఇప్పుదాం. వాటర్ టిన్ బాగా పనిచేసింది బలుబుకి. చూడు, వాటర్ అస్సలు లేదు, పొడి పొడి ఆడుతున్నాయి ముక్కలు. బకెట్లోకి ఎత్తేస్తాను. దీంట్లో వాటర్ అంతా వచ్చేసింది. అస్సలు పొడి పొడి ఆడుతూ ఉంది చూసారా వాటర్ మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయలు అవి నువ్వు వాటర్ తెల్లవారు వాటర్ తీసేసాం కదా, కాయ 4 కేజీలు ఉంటుంది, అంటే 8 కేజీలు, 2 కాయలు 8 కేజీలు ఉంటాయి. ఆ 8 కేజీలకి 3 పావు కేజీలు మినపగుళ్ళు నానబెట్టి రుబ్బాను. పావు కేజీ పచ్చిమిరపకాయలు, 100 గ్రాముల అల్లం పేస్ట్ కింద చేసుకున్నాను. పెద్ద సగ్గు బియ్యం పావు కేజీ, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం ముక్కల్లోనూ ఉప్పు సాల్ట్ వేసుకుని పిండుకున్నాం కదా, తెల్లవార్లు బొలుపు పెట్టాం కదా, అంతే చూసుకుని వేసుకోవాలి. పసుపు ఎక్కువగా వేసుకోకూడదు, ముడి వడియాలు పట్టుకోకూడదు అంటారని చిటికెడు పసుపు వేసుకోవాలి గోరంతా. అంతే ఫ్రెండ్స్, కలుపుతాను. అంటే వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు కదా, మీకు చూపించి నేను కలిపేసుకుంటాను. ఇలా కలుపుకోవాలి చక్క, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఇప్పుడు వడియాలు పడదాము. చక్కింతంత వడియాలు పట్టుకోవాలి, పెద్దయే పట్టుకోవాలి, ఎందుకంటే ఆరిపోతే చిన్న చిన్నవి అవుతాయి, అంతంత అయితే సరిపోతాయి. చాలా బాగుంది టేస్ట్, చక్క ఉత్తిదే తినేయాలనిపిస్తుంది. అన్ని రకాలు ఉన్నాయి కదా. బూడిద గుమ్మడికాయ అంటేనే ఆరోగ్యానికి మంచిది కదా. ఇలా పట్టుకుంటాం మేము సంవత్సరం సంవత్సరం. హాయ్ ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలి వడియాలు. ఎందుకంటే కొంచెం పెద్దగానే పట్టుకోవాలి. ఇది మినప్పిండితోటి మినప్పిండి ఉంటుంది కదా, ఆరితే చిన్న చిన్నగా అవుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే చక్కగా ఒక 6 రోజులు బాగా ఎండిపోతాయి. మనం వేయించుకుని తినొచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి హెల్త్కి మంచిది ఈ గుమ్మడి వడియాలు.